శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా 24 గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మీ ఇంట్లో జరుగుతున్న రహస్యం ఇప్పుడే తెలుసుకో బిడ్డ, లేదంటే నీకు కలిగే నష్టాన్ని ఎవరూ తప్పించలేరు. వెంటనే తెలుసుకో అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఇది విన్న క్షణం నుంచి నీ ప్రయాణాన్ని వేరే దారిలో కొనసాగించావంటే ఇప్పటి వరకు ఓటమిని చూసిన నువ్వు అతి త్వరలోనే గెలుపు ఎలా ఉండబోతుందనేది తెలుసుకుంటావు. ఏ పని తలపెట్టినా సరే అందులో నీకు విజయం ఇప్పటి వరకు రాలేదు, ఓటమి ఎదురవుతుంది. ఏం చేయాలో నీకు అర్థం కావడం లేదు కదా. ఏం చేయాలి, ఏం చేయకూడదని సందేహంలో నువ్వు బాధపడుతూ ఉన్నావు, కంగారు పడుతూ ఉన్నావు. మీ ఇంట్లోనూ సమాజంలోనూ చులకనైపోతున్నావు. అందరూ కూడా నిన్ను చాలా చులకనగా హేళన చేసి చూస్తున్నారు. నీకు తిండి పెట్టడమే దండుగా అన్నట్టుగా చూస్తున్నారు. నీకంటూ విలువనివ్వడం లేదు. అదే కదా బిడ్డ నీ బాధంతా. సరే, నువ్వు ఎప్పుడు కూడా ఎవరో ఏదో అన్నారని, ఏదో చేస్తున్నారని అస్సలు పట్టించుకోకమ్మా. సమాజంలో ఎవరు అంటే ఇప్పుడు నువ్వు ముందుగా నువ్వు ఏదైనా సాధించావనుకో, అందరూ కూడా వారు ఎప్పుడో ఒకరోజు సాధిస్తాడని నాకు తెలుసు అని అందరూ నిన్ను మెచ్చుకుంటారు. ఇక మీ ఇంట్లో వాళ్ళ విషయానికి వస్తే, నువ్వు ఏదైనా సరే సాధించాలి, నువ్వు బాగుండాలి, ఇంకా అంటే ఇంకా ఇంకా సంతోషంగా ఉండాలని నిన్ను మాటలతోనూ చేతలతోనూ రెచ్చగొడితే నువ్వు నీకు కాస్త ఆగ్రహం వచ్చి ఇక నీకు జీవితంలో గట్టి అభిప్రాయం వచ్చి ఇంకా ఇంకా నువ్వు ఉన్నత స్థానంలో ఉంటావని వాళ్ళు నిన్ను ఒక మాట అంటారమ్మా. అంతేగాని ఆ మాట అంటే నీతో కుళ్ళు మీదో కుట్రల మీదో అసూయతోనూ అనరు. బయట వారు మాత్రం ఇప్పుడు ప్రజెంట్గా మిమ్మల్ని చాలా అంటే చాలా హీనంగా చులకనగా చూస్తున్నారు. మీరు దేనికి పనికిరాని వాళ్ళ చూస్తున్నారు. అలాంటి వారిని చూసి ఎప్పుడు కూడా బాధపడవద్దు బిడ్డ. వారు ఎప్పుడు కూడా అందరికీ ఏదో ఒకటి అంటూనే ఉంటారు. ఈరోజు నువ్వు, రేపు ఇంకొకరు, అంతే తప్ప వారు ఎప్పుడూ కూడా ఎవరినో ఒకరు ఏదో ఒకటి అంటూ ఉంటారు. అలాంటి వారి మాటలు విని నువ్వు పట్టించుకోవద్దు. నువ్వు చేస్తున్న పనిపైనే నువ్వు దృష్టి పెట్టు. నువ్వు ఎలా జీవితంలో ఉన్నతంగా ఎదగాలి, ఉద్యోగమా వ్యాపారమా అని మంచి నిర్ణయం తీసుకో.
నువ్వు నిర్ణయం తీసుకునేటప్పుడు ఎవ్వరికి కూడా చెప్పొద్దు బిడ్డ. ముఖ్యంగా నీకు అంటే బయట వారికి చెప్పొద్దు. నీ కుటుంబ సభ్యులతో, నీ జీవిత భాగస్వామితో, నీ తల్లిదండ్రులతో మాత్రమే చర్చించు. అప్పుడు వారు సరైన నిర్ణయాన్ని ఇస్తారు. సరైన నిర్ణయాన్ని ఆచి తూచి తెలుసుకుని పాటించు. ఆ తర్వాత ఎందుకంటే బయట వారికి చెప్పొద్దు అంటున్నానంటే, ఒకవేళ నువ్వు వ్యాపారం చేయాలనుకున్నావనుకో, అమ్మో వ్యాపారమా, అది వాళ్ళు చేసి నష్టపోయారు, వీళ్ళు వీళ్ళు చేసి ఆస్తులు పోగొట్టుకున్నారు, అది నువ్వు చేయలేవు, ఎంతో పెద్ద పెద్ద వారే చేయలేక వదిలేస్తే ఇంక నువ్వు చేస్తావా అని మొదట్లోనే మొక్కే తుంచేస్తారు. అందుకే ఎవ్వరికి కూడా చెప్పొద్దు బిడ్డ. నీకు నువ్వుగా నువ్వు ఏదైతే చెయ్యగలవో, మొదట్లో వ్యాపారం నువ్వు మొదలుపెట్టినా సరే, అందులో కాస్త నష్టం వచ్చినా సరే, అవి నువ్వు అనుభవాలుగా మార్చుకుని అది ఇంకా ఇంకా అది ఎలా అభివృద్ధి చేయాలి, ఇంకా ఇంకా అది ఎలా నువ్వు దాన్ని ఇంకా అంటే పైకి ఎదగాలి అనేది ఆలోచించి మంచి మంచి ప్రణాళికలకు వేసుకుంటూ జీవితంలో ముందుకు సాగు బిడ్డ. ఇప్పుడు చీ అన్నవారే నీ కాళ్ళు మొక్కుతారు. మీ ఇంట్లో కూడా నీకు గౌరవ విలువలు పెరుగుతాయి. ఇంట్లో ఇప్పుడు ప్రజెంట్ నీకు గౌరవ విలువలు లేవని బాధపడవద్దు. వారు నువ్వు ఇంకా ఇంకా బాగుండాలని, ఇంకా ఇంకా నీలో అంటే ఒక తపన, అంటే ఏదైనా సాధించాలని తపన పుట్టించాలని వారు నీపైన ఇలా ప్రవర్తిస్తున్నారే తప్ప వారు నీ మీద ఎటువంటి చెడు ఉద్దేశంతో ప్రవర్తించడం లేదు బిడ్డ. అందరికంటే నువ్వు బాగుపడితే ముందుగా సంతోషించేది నీ ఇంట్లో వాళ్ళే బిడ్డ, నీ కుటుంబమే. కాబట్టి ఇంట్లో వాళ్ళు గురించి అస్సలు పట్టించుకోవద్దు. వారు ఏదన్నా సరే నాకు ఏదో చెప్పాలనుకుంటున్నారు, నేను మంచిగా ఉంటే వారు చూడాలి అనుకుంటున్నారని పాజిటివ్ ఒపీనియన్తోనే ఉండు. బయట వారి విషయం అయితే అస్సలు నీ మైండ్లోకే తీసుకోవద్దు. ఎందుకంటే వారు ఎలా ఉన్నా సరే అంటారని ముందే చెప్పాను కదా. నీకు ఎప్పుడు కూడా ఒక మంచి అవకాశాన్ని ఇస్తాను, ఏదో ఒక అవకాశాన్ని ఇస్తూ ఉంటాను. ఆ అవకాశాన్ని నువ్వు సద్వినియోగపరుచుకుంటూ నువ్వు జీవితంలో ఎలా ఉండాలో, ఏం సాధించాలో అది చేసుకో తల్లి. అప్పుడే నువ్వు జీవితంలో ఉన్నత స్థాయిలో ఉంటావు, ఆనందంగా ఉంటావు, సంతోషంగా ఉంటావు బిడ్డ. అసలు నువ్వు అంటే ఏదైనా ఒక అవకాశం ఇస్తే దాన్ని సద్వినియోగం చేసుకో. నువ్వు గెలిచాక, నువ్వు అభివృద్ధిలో వచ్చాక మళ్ళీ నీ ముందు తీపి మాట్లాడుతూ నిన్ను పొగుడుతూ నీ ముందుకు చాలామంది వస్తారు. కానీ ఎటువంటి వారు అంటే ఎవరు ఎలాంటి వారు తెలుసుకొని, నువ్వు ఎలాంటి అంటే ఎవరు ఎలాంటి వారు తెలుసుకుని జాగ్రత్తగా ఉండు బిడ్డ. అంటే ఎవరు నీకు కష్టాల్లో ఉన్నప్పుడు తోడుగా ఉన్నారో, ఎవరు నిన్ను హేళన చేశారో అవన్నీ దృష్టిలో పెట్టుకుని ఎవ్వరికి కూడా ఎదురు చెప్పొద్దు. మౌనంగా ఉండు, దూరంగా ఉంచు. అలాని వారితో శత్రుత్వం కూడా పెట్టుకోవద్దు. ఎవరిని ఎంతలో ఉంచాలో అంతలో ఉంచి, హాయ్ అంటే హాయ్ అని, బాయ్ అంటే బాయ్ అని, ఎంతలో అంటే ఎవరిని ఎంతలో ఉంచాలనుకుంటే అంతలోనే ఉంచాలి తల్లి. అప్పుడే నువ్వు జీవితంలో ఇంకా ఇంకా సంతోషంగా ఉండగలవని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.